కాకినాడ జిల్లా సార్లంక గిరిజన గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వస్వం కోల్పోయిన కుటుంబాలను ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా సూచనల మేరకు హోప్ ఫౌండేషన్ ఆదుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ అధ్యక్షులు Tallarevu ZPTC bishop doctor Dommeti Samuel Sagar బాధితులకు ట్రంకు పెట్టెలు, నిత్యావసర సరుకులు, వంట పాత్రలు అందజేశారు. హోప్ ఫౌండేషన్ అధినేతలు ఇమాన్యుయల్ మాసా, జాన్ మాసా, యేసుదాస్ మాసా సోదరులు స్పందించి వైకే టీవీలో వచ్చిన కథనాన్ని చూసి చలించి ఈ సాయం అందించారు. ఈ రోడ్డు మార్గం సరిగా లేకపోయినా కొండ ప్రాంతమైన సార్లంకకు చేరుకుని గిరిజన కుటుంబాలకు ధైర్యం చెప్పారు. బాధితుల కష్టాలు స్వయంగా అడిగి తెలుసుకుని భవిష్యత్తులోనూ అండగా ఉంటామని హామీ ఇచ్చారు.
ఓకే, ఈరోజు ఈ సార్లంక గ్రామంలో హోప్ ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క నిరాశ్రయులైనటువంటి అగ్ని బాధితులకు ఈరోజు హోప్ ఫౌండేషన్ ద్వారా మెటల్ బాక్సు, అలాగే గ్రాసరీస్, మరి కుటుంబాలకు అవసరమైన వాటిని మరి ఎమ్మెల్యే మేడం గారి ద్వారా వారి యొక్క సూచన మేరకు ఇవి అందిస్తూ ఈ కుటుంబాలను ఆదుకోవడం అనేది హోప్ ఫౌండేషన్ సంస్థను నేను కూడా అధ్యక్షులను కూడా అభినందిస్తున్నాను. ఈ కుటుంబాలను మరి ఈ విధంగా ఆదుకోవడానికి మాకు గొప్ప అవకాశం మరి కలిగింది. అలాగే మీరు ఇంకా ఎవరైనా సహాయం చేసేవాళ్ళు కూడా మరి వచ్చి వీళ్ళకి కూడా సహాయం చేయాలని కోరుచున్నాను.
ఇక్కడ కూడి వచ్చినటువంటి మీకు అందరికీ కూడా మరి నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇక ఈ దినాన్న మరి సార్లంక గ్రామానికి మరి అగ్ని వలన మరి కాలిపోయినటువంటి గృహాల వారికి మరి సహాయ సహకారాలు అందించడానికి మరి హోప్ ఫౌండేషన్ తరపున మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాం. మరి యొక్క కార్యక్రమంలో మరి పాలు పంపులు పొందడానికి మరి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ కూడి వచ్చి ఉన్నారు. మరి సామ్యుల్ సాగర్ గారు కూడా మరి యొక్క కార్యక్రమంలో పాలు పంపులు పొందడం కూడా మరి ఎంతో మరి దీవెనకరం. మరి యొక్క అనేక మంది మరి యొక్క బిడ్డలు కావాల్సినటువంటి ఉపకారాలన్నీ కూడా మరి ఏం కావాలి.
ఈరోజు మారుమూల ఏజెన్సీ గ్రామం సార్లంకలో ఇటీవల జరిగిన ఘోర అగ్ని ప్రమాదం, చాలా ఇల్లు కాలిపోయి గ్రామం అంతా కూడా చాలా గృహాలు బూడిదగా మారిపోయినాయి. ఈ తీవ్రమైనటువంటి ఈ నష్టాన్ని కష్టాన్ని దృష్టిలో ఉంచుకుని ప్రత్తిపాడు కేంద్రంగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి హోప్ ఫౌండేషన్ అధినేత మాసా ఇమ్మానుయేల్ గారు, అలాగే మాసా జాన్ గారు, వీరి బృందంలో ఉన్నటువంటి యువకులందరూ, మాసా యేసుదాస్ గారు, వీరి సోదరులు స్పందించి ఈ రోజున ఇక్కడ చాలా కిరాణా సామాన్లు, షాంపూలు, పేస్ట్లు, గృహోపకరణాలు, ప్లేట్స్, గ్లాసులు, స్పూన్స్, వాటర్ బాటిల్స్, అలాగే టవల్స్, దుప్పట్లు, వాటితో పాటు ఆయిల్ ప్యాకెట్స్, సోప్స్, డిటర్జెంట్స్, షాంపూస్తో పాటు ఈ ట్రంక్ పెట్లు. ఎందుకంటే మొత్తం బూడిద అయిపోయింది, ఇక్కడ ఏమి కూడా లేదు, నిరాశ్రయాలు అయిపోయారు. అలాగే ప్లాస్టిక్ సామాగ్రి ఇవన్నీ కూడా వీరికి సమకూర్చి ఇవ్వడానికి చాలా రోడ్డు కూడా చాలా సరిగ్గా లేదు ఈ ప్రాంతం అంతా కూడా. ఇక్కడికి ఎంతో
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం సార్లంక అనే గ్రామంలో గత 2 వారాల క్రితం జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో మరి చాలా ఇల్లులు కోల్పోయారు. వారందరి విషయాలు కూడా మమ్మల్ని బాధించాయి. మరి ఆ టీవీలో అంటే వైకేటీ న్యూస్ వారు పెట్టినటువంటి ఆ న్యూస్ని చూసి మేము స్పందించి మా ప్రత్తిపాడు ఆ ఎమ్మెల్యే మేడం శ్రీ వరుపుల సత్యప్రభ గారి యొక్క స్ఫూర్తి, వారి యొక్క సూచనతో ఇక్కడికి ఏం తీసుకురావాలని ఆలోచించినప్పుడు మరి వారు కొన్ని సూచన ఇచ్చారు. దాని ప్రకారంగా మేము అనేక వస్తువులు దాచుకోవడానికి metal boxes, towels, kitchen items, అలాగే గ్రాసరీస్ ఇవన్నీ తీసుకురావడం జరిగింది. మరి హోప్ ఫౌండేషన్ తరఫున ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేయడానికి మరి దేవుడు మాకు సహకరించినటువంటి ఆ విధానం బట్టి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. మా జిల్లా నాయకులు గవర్నీలు దొమ్మటి సాగర్ గారు యొక్క వారి యొక్క సమక్షంలో, అలాగే మాసా జాన గారు, మాసా యేసుదాస్ గారు, అలాగే మాసా సుధీర్ సన్నీ గారు, వీరందరి యొక్క సమక్షంలో హోప్ ఫౌండేషన్ చేస్తున్నటువంటి కార్యక్రమాలు మరి అనేక మందికి స్ఫూర్తిని కలిగించి అనేక మందికి ఆ భరోసాని.